దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి ఎంతగానో ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాను. సర్వజనులారా, ఈ మాటలు ఎందరైతే వింటూ ఉన్నారో మరి మీరందరూ ఈ వాక్యాల ద్వారా బలపరచబడుతున్నారని మీరు ఎంతగానో మాకు మీ స్పందన తెలియపరుస్తూ ఉన్నారు. అందుని బట్టి మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. అయ్యగారు, నేటి కాలంలో ఉన్నది ఉన్నట్టుగా సత్యం మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఈ సత్యం ద్వారా మేము ఎంతగానో దీవించబడుతున్నాం. మీ వాక్యాలు వింటూ ఉంటే వినాలనిపిస్తూ ఉందని చాలామంది మరి మాకు తెలియపరుస్తూ ఉన్నారు. అందుని బట్టి ఎంతగానో ప్రభుని మహింపరుస్తూ ఉన్నాం. మీకు ఇంకేమైనా ప్రార్థన అవసరతలు, ప్రార్థన భారాలు ఉన్నట్లయితే దయచేసి మీరు మాకు తెలియపరచండి. మరి మేము మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి మా ఫోన్ నెంబర్ ఇక్కడ రైట్ సైడ్లో పైన ఉంటుంది, జ్ఞాపకం చేసుకోండి. ఈ నెంబర్ని మీ మొబైల్లో, మీ ఫోన్లో దయచేసి సేవ్ చేసుకోవాలి. అలాగే ఈ వాట్సాప్ నెంబర్కి హాయ్ ప్రైజ్ the lord అని మీరు మాకు మెసేజ్ పెట్టినట్లయితే తప్పకుండా మరి మేము మీకు తిరిగి రిప్లై ఇస్తాము. మీ నెంబర్ మేము సేవ్ చేసుకుంటాం. రోజు ఉదయాన్నే ఒక వాగ్దానం ద్వారా దేవుడు మీతో బలపరచాలని ఆశపడుతూ ఉన్నాడు. అదే రీతిగా మరి శుక్రవారం ఉపవాస ప్రార్థనలు, శనివారం సిద్ధపాటు కూడికలు, ఆదివారం లైవ్ కార్యక్రమాలలో మరి మీరు పాల్గొని దైవ దీవెనలు, ఆశీస్సులు మీరు పొందొచ్చు. మీరు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా లైవ్ ద్వారా, గూగుల్ మీట్ ద్వారా, జూమ్ ద్వారా మీరు నాతో మాట్లాడొచ్చు. మరి మీరు ప్రార్థన కూడా మరి మీరు చేయించుకోవచ్చు. జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన దేవుని వారలారా. మరి ఈ కార్యక్రమాలు ఎంతో భారంగా జరుగుతూ ఉన్నాయి. మరి మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, మందిర నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. దాదాపుగా మరి ఒక ఆరు ఏడు నెలల నుంచి యథారీతిగా కార్యక్రమాలు వస్తూ ఉన్నాయి. వివిధ ఛానళ్ళలో కొన్ని సంవత్సరాల పొడుగ్గా మరి ప్రోగ్రాంలు వస్తూనే ఉన్నాయి. మరి జ్ఞాపకం చేసుకోండి, ఎంతో ఖర్చుతో కూడినటువంటి పని. మరి మీరు అందరూ అనుకుంటే గిన ఈ కార్యక్రమాలు సులువుగా మనం చేయొచ్చు. జ్ఞాపకం చేసుకోండి, మీరు పంపించే అమౌంట్, ఆ కానుక దేవుని మందిర నిర్మాణానికి, అదే రీతిగా టీవీ పరిచర్యకు మరి నమ్మకంగా వాడబడతా ఉంది. జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన దేవుని వారలారా.
మరి మీకు చెప్పినట్లుగా ప్రతి నెల మీ కుటుంబం తరపున మినిమంగా ఒక రెండు వేల రూపాయలు మీరు కానుక పంపించగలిగితే ఈ పరిచర్యకు ఎంతో మీరు తోడ్పడుతుంది. ఎందుకంటే చాలా బహిరంగ సభలు పెడతా ఉన్నాం, అదే రీతిగా సత్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాం, కడపత్రికలు, అదే రీతిగా మరి సువార్త సభలు, మరి సువార్తకు వ్యాన్కు సౌండ్ సిస్టమ్ కట్టుకొని వ్యాన్ ద్వారా కూడా సువార్త చెప్తా ఉన్నాం. అలాగే మీకు తెలియపరుస్తూ ఉన్నాం. దాదాపుగా ఒక రెండు మూడు నెలల నుంచి ఒక సువార్తకు ఒక వ్యాన్ కావాలని మీకు చెప్తూ ఉన్నాం. దేవుడు నాకు ఇద్దరిని చూపిస్తూ ఉన్నాడు. ఆ ఇద్దరు మీరేనేమో. దయచేసి ఒక వ్యాన్ మనకు కావాలా, సువార్త కావాల్సిన ఒక ఆల్విన్ లాగా టాలీ టైప్ ఉండేటువంటి వ్యాను మనకు కావాలా సువార్తకి. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి, ముందుకు రండి. మీరందరూ కూడా సహకరించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. చాలామంది రెండు నెలల నుండి మూడు నెలల నుండి అయ్యగారు ఇదిగో ఇస్తాం, ఇదిగో ఇస్తామయ్యా, మా వంతుని మేము చేస్తామయ్యా అంటున్నారు. నేను ఒక మాట చెప్తాను చూడండి, దేవునికి మీరు ఏదైతే మొక్కుబడి చేసుకుని చెల్లించండి. మీరు నమ్మకంగా ప్రభు పని చేయండి, ప్రభు మీ పని కూడా చేస్తాడు. ఆయనకి ఇచ్చి ఆయన శోధించండి. మీ జీవితంలో ఏ సమస్యలు ఉన్నా, ఏ పరిస్థితుల్లో మీరు ఉన్నా ప్రభు వాటన్నిటి నుండి మీకు విడుదల కలిగించడానికి ఒక మార్గం నీకు చూపించడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ప్రియమైన దేవుని వారలారా, అన్ని దానముల కంటే సువార్త దానం గొప్పది, గుర్తుపెట్టుకోండి. సువార్తకు మీరు ముందుండండి. ఏ పాస్టర్ గారికి సహకరిస్తే మేము పంపించే డబ్బులు సక్రమంగా ఖర్చు అవుతున్నాయి, ఏ పాస్టర్ గారు నమ్మకంగా ఉండేది ఉన్నట్టు చెప్తున్నాడు అనేది మీరు గమనించాలి, జ్ఞాపకం చేసుకోండి. భారభరితంగా ఈ పరిచర్య జరుగుతూ ఉంది. ఏ రోజుకి ఆ రోజు సరిపోతూ ఉంది. మరి ఈ రోజుకి కూడా నా అకౌంట్లో దాదాపుగా సున్నా ఉందండి, సున్నా, జీరో పాయింట్ సెవెన్ సిక్స్ పైసాలు ఉన్నాయండి, అంతే. దాదాపు ఏడు రోజుల నుంచి మరి ఎవరు కూడా కానుకలు పంపట్లేదు, ఎవరు కూడా ముందుకు రావట్లేదు. మరి ఛానల్ వారికి అప్పు చెప్పుకుంటూ మరి జరిగిస్తానే ఉన్నాను, ప్రయాసపడుతూనే ఉన్నాను. మరి దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి, ఒక రెండు మూడు రోజుల్లో మనం అమౌంట్ కట్టాలి ఈ ఛానల్ వాళ్ళకి. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి అమ్మా. అయ్యా రెండు చేతుల నుంచి చెప్తున్నాను, సువార్త ఆగిపోకుండా ఉండాలంటే మీరు పంపించే ఆ చిన్న కానుక, ఆ రెండు వేలు, ఐదు వేలు, పదివేలు, అది అనేక మందికి ఉపయోగపడుతుంది. జ్ఞాపకం చేసుకోండి. ఎవరో ఇస్తారులే అని ఎప్పుడు అనుకోవద్దు, ఎవరో చేసే ఉంటారు అనుకోవద్దు. కొంతమంది లెక్కలేస్తూ ఉంటారు. ఈ టీవీ ఛానల్లో దాదాపు ఒక వెయ్యి మంది చూస్తూ ఉంటారు, వెయ్యి మంది తలా ఒక ఐదు వేలు పదివేలు కొట్టిన లక్షలు అయిపోయింటుంది కళ్యాణ్ బాబు గారు. కానీ కొంతమంది లెక్కలు వేసుకుంటూ ఉంటారు, పొరపాటు చూస్తూ ఉన్నారని నేను నేనే చెప్తున్నాను. కానీ ఇచ్చేవారు చాలా తక్కువ, ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపించే చాలా తక్కువగా మనకున్నారండి. కానీ ఎంతో భారంగా మరి మరి మీకు తెలుసు, మా పాప గొలుసు అమ్మి కూడా మరి మేము చేస్తూ ఉన్నాం. మా భార్య పుట్టింటి నుంచి తెచ్చుకున్న బంగారు కూడా మరి అమ్మి పరిచర్య జరిగిస్తూ ఉన్నాం. మరి నేను కూడా టీవీ ఛానల్ నడిపించుకుంటే వచ్చే పది రూపాయలు, ఇరవై రూపాయలు ఆ వచ్చే చిన్న చిన్న పాటు కానుకలతో మరి మందిర నిర్మాణం జరిగిస్తూ ఉన్నాం. అసలు ఒక్కొక్కసారి తినడానికి తిండి కూడా లేనటువంటి పరిస్థితి మీ అందరికి బాగా తెలుసు. దాదాపు మేము ఏడెనిమిది రోజులు మరి మేము మామిడికాయ ఊరిగా అన్నం కలుపుకొని తిన్న రోజులు ఉన్నాయి.
మీ అందరికీ తెలిసిన పరిచర్య, నేను మట్టి మోస్తున్నాను, కంకర మోస్తున్నాను, ఇసుక మోస్తున్నాను, సిమెంట్ మోస్తున్నాను, ప్రతి పని దేవుని మందిలో ఒక కూలి మిగిలిన చాలని కష్టపడుతూ ప్రయాసపడుతూ రోజుకి నూట ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేసి, రాను అరవై పోను అరవై కిలోమీటర్లు ప్రయాణం చేసి మీకు రోజు ఒక కొత్త వాక్యం అందించాలని ఎంతగానో ఆశపడుతూ మరి మీ మధ్యలోకి రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి, ఈ భారమైన సేవ దయచేసి మీరు మనస్ఫూర్తిగా దేవునికిచ్చి దేవుని నామాన్ని మహింపరచండి. ఈ సువార్త పరిచర్యకు తోడుగా ఉండండి. వెంటనే మీ ఫోన్పే ఆన్ చేయండి. దయచేసి ఈ నెంబర్ టైప్ చేయండి. ఏటూరి గంగమ్మ అని పేరు వస్తుంది. అది మా భార్య గారి పాత పేరు. రక్షణ పొందకముందు తన పాత పేరు. చాలామంది అడుగుతారు గంగమ్మ అని వస్తుందా, గంగమ్మ ఎవరంటే మా పాస్టర్ పాస్టమ్మ గారి పేరే గంగమ్మ. ఇప్పుడు తన పేరు మేరీ. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి. మరి ఈ నెంబర్కి మీరు వెంటనే మరి ఫోన్పే ఆన్ చేసి మరి మీరు ఫోన్పే ద్వారా మీ శ్రేష్టమైన మీ కుటుంబం తరపున మీ విరాళాలు మీ కానుకలు పంపించి ఒక ఇటుకకైనా, ఒక టాట కంకరకైనా, ఇసుకకైనా మరి మీరు ముందుకు రాగలిగితే ఈ పరిచర్య ఎంతగానో దీవెనకరంగా ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది అనేకులు. కానీ మీరు మీరు గుర్తించండి, రాష్ట్ర నలుమూలల్లో, దేశ నలుమూలల్లో ఈ కార్యక్రమాలు చొచ్చుకొని పోతూ ఉన్నాయి. అనేక మంది ఈ ప్రసంగాల ద్వారా కళ్యాణ్ బాబు ఈ మధ్య కాలంలో చాలా సత్యమైన వాక్యాలు ప్రకటిస్తున్నాడని ఆసక్తితో చూస్తున్నారని ఈ టీవీ ఛానల్ వాళ్ళు కూడా నాకు చెప్తా ఉంటారు. కాబట్టి నేను ధనము నమ్ముకోలేదు, దేని నమ్ముకోలేదు, యేసు ప్రభుని నమ్ముకున్నాను. మరి మీ అందరు ఆశీస్సులు, మీ ప్రార్థనకు నాకు కావాలా, మీ సహకారం నాకు కావాలని మరీ మరీ మీకు తెలియపరుస్తూ ఉన్నాను. చాలామంది ఉద్యోగస్తులు ఉన్నారు, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు, మరి ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. దేవుడు మిమ్మల్ని దీవించాడు. అమ్మా, అయ్యా, ఈ లోకంలో మీరు ఎంత సంపాదించినా దేనికోసం ప్రయాసపడిన వ్యర్థం. దేవుని కొరకు ప్రయాసపడండి, సువార్తకు ముందుకు రండి. దయచేసి మీరు ప్రతి నెల ఎంతో కొంత అమౌంట్ ఒక ఆటో డెబిట్లో, నా అకౌంట్ డీటెయిల్స్ మీ కింద వస్తాయి చూడండి. ఆటో డెబిట్లో మరి మీరు అకౌంట్ డీటెయిల్స్ని యాడ్ చేసి ప్రతి నెల ఐదో తేదీ కానీ పదో తేదీ కానీ మీ వంతు మీరు సహకరించాలని మరీ మరీ ప్రభు పేరిట మీ అందరికీ కూడా మరొకసారి మనవి చేస్తూ ఉన్నాను. మరి మంచిది. ఈ రోజున ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు, ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు రాణి గారు ఏలూరు నుండి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. మరి ఈ రోజున దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మరి మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి యోబు గ్రంథం ఇరవై రెండో అధ్యాయము ఇరవై ఏడో వచనం అందరం కలిసి చదువుదాం. నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవిని ఆలకించును, నీ మ్రొక్కుబళ్ళు నీవు చెల్లించెదవు. చాలండి, వాక్య నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభుని వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఈ సమయం నిలబడి నేను నీ మాటలు ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా, నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారు కదా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. మరి ఈ రోజున మన అంశం ప్రార్థన. ఈరోజు మన అంశము ప్రార్థన. హల్లెలూయా. ప్రియమైన దేవుని వారలారా, మనం చదివినటువంటి వాక్య భాగాన్ని మనం శ్రద్ధగా గమనిస్తే చూడండి ఒకసారి, నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవిని ఆలకించును, నీ మ్రొక్కుబలి నీవు చెల్లించెదవు. నువ్వు ఆయనకు ప్రార్థన ఎప్పుడైతే చేస్తావో వాక్యం చెప్తుంది, ఆయన నీ మనవిని ఆలకిస్తాడు. Without prayer God will not give you answer. నువ్వు ప్రార్థన చేయకపోతే ఆయన నీ మనవులను ఆలకించలేడని ఈ వాక్యం యొక్క అర్థం. ఎవరైతే ప్రార్థన చేస్తారో, అమ్మ వింటున్నారా? ఎవరైతే కుటుంబ సమస్యల గురించి ప్రార్థన చేసుకుంటారో, ఎవరైతే ఉదయాన్నే లేచి క్వైట్ టైం చేసుకుంటారో, ఎవరైతే వ్యక్తిగత ప్రార్థన, ఎవరైతే ఉపవాస ప్రార్థనలు, ఎవరైతే ప్రార్థనలు గడుపుతూ ప్రార్థన చేస్తూ ఉంటారో వారి మనవిని దేవుడు ఖచ్చితంగా ఆలకిస్తాడని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఈరోజు నిజంగా నీకు ఏ సమస్య ఉన్నా, ఏ బాధ ఉన్నా, నువ్వు అప్పుల్లో ఉన్నా, కష్టాల్లో ఉన్నా, లేదంటే అనారోగ్య సమస్యల్లో ఉన్నా, గర్భసంచి బాగాలేకపోయినా, లేదంటే థైరాయిడ్తో ఉన్నా, షుగర్తో ఉన్నా, టీబీతో ఉన్నా, ఎయిడ్స్తో ఉన్నా, క్యాన్సర్తో ఉన్నా, హార్ట్ ప్రాబ్లంతో ఉన్నా, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులతో నువ్వు ఉన్నా, నడవలేని స్థితిలో నువ్వు ఉన్నా, లేవలేని స్థితిలో నువ్వు ఉన్నా, నువ్వే స్థితిలో ఉన్నా ప్రార్థన ఆపచ్చా? నువ్వు పడుకోనున్నా ప్రార్థన చేయొచ్చు, కూర్చొనున్నా ప్రార్థన చేయొచ్చు, అనారోగ్య సమస్యలప్పుడు ప్రార్థన చేయొచ్చు, అప్పులలో ప్రార్థన చేయొచ్చు, నష్టాలలో ప్రార్థన చేయొచ్చు కదండి. మరి ఈరోజు నువ్వు చేస్తున్నావా? నీ స్థితి బాగలేనప్పుడు నువ్వు ప్రార్థన చేసుకుంటున్నావా? ఇది నా పాయింట్ ఈ రోజున. నీ పరిస్థితి బాగలేనప్పుడు నువ్వు ప్రార్థన చేసుకుంటున్నావా? నీకెన్ని వ్యతిరేకతలు నీకు జరుగుతున్నా నువ్వు ప్రార్థన చేసుకోగలుగుతూ ఉన్నావా? సంఘ ప్రార్థనకు వెళ్ళగలుగుతున్నావా? ఉపవాస ప్రార్థనలు, విజ్ఞాపన ప్రార్థనకు వెళ్ళగలుగుతూ ఉన్నావా? సంపూర్ణ రాత్రి ప్రార్థన కూడికలు వెళ్తున్నావా? ఈరోజు నువ్వు ఆలోచన చేయాలా. నువ్వు నిజంగా ప్రతి క్రైస్తవుడు ప్రార్థనలో గడపాలా, నేర్చుకోవాలా. మన మోకాళ్ళు నలుపు కావాలా ప్రార్థన చేసి చేసి. నా మోకాళ్ళు నలుపెక్కాయి ప్రార్థన చేసి చేసి.
ఇసుకలో మోకాలంగి ప్రార్థన చేస్తా నేను, బండ మీద ప్రార్థన చేస్తా, ఇంట్లో ప్రార్థన చేస్తా, రాత్రంతా ఉపవాసం ఉండి రెండైనా మూడైనా మరి మీ అందరి కోసం ప్రార్థన చేస్తున్నాం ప్రతిరోజు. ఒక యవ్వనస్తునిగా దేవుని విలువ నాకు అర్థమైంది. నేను ప్రార్థన చేస్తే అనేక మంది బాగవుతారని నాకు దేవుడు ప్రేరేపణిచ్చాడు. ఆ వరం నాకు ఇచ్చాడు, స్వస్థ వరం, ఆత్మాభిషేకం నా మీద కుమ్మరించబడతా ఉంది. ఎందుకంటే నేను చెప్పగలుగుతాను, కేవలం నా జీవితంలో ప్రార్థన ద్వారానే. ఈరోజు మీరు కూడా ప్రతి పరిస్థితులలో మీరు ప్రార్థన చేసుకోవాలా. ఏం చేసుకోవాలా? ప్రార్థన చేసుకోవాలా. ప్రియమైన దేవుని వారులారా, మీరు ఎప్పుడైతే ప్రార్థన చేస్తారో అప్పుడు దేవుడు మీ మనవిని ఆలకిస్తాడు. నేను చెప్పింది మీకు అర్థమవుతుందా? కేవలం ఏదో పాస్టర్ గారికి చెప్తే సరిపోతుందిలే, అంటే కళ్యాణ్ బాబు గారికి చెప్తే సరిపోతుందిలే, లేదంటే సంఘ పెద్దలకి చెప్తే సరిపోతుందిలే కాదు. నువ్వు కూడా ఏం చేయాలా? ప్రార్థన చేయాలా. నువ్వు ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ జాతి అయినా, ఎవరైనా సరే యేసు ప్రభుకి ప్రార్థన చేయాలంటే ఏమైనా డిగ్రీ చదవాలనా? యేసు ప్రభుకి ప్రార్థన చేయాలంటే ఏమైనా ఇంటర్ టెన్త్ క్లాస్ ఏమైనా పాస్ కావాలనా? సింపుల్గా యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి, నా జీవితాన్ని తీర్చిదిద్దినవాడవు నాయన, నా కష్టాలలో, నష్టాలలో, వ్యాధుల్లో, బాధలు నాకు తోడుగున్నావు నాయన, నీకు వందనాలు తండ్రి. ప్రభా, నా జీవితాన్ని చిన్న చిన్న అవసరతలను తీర్చగలవు నాయన, నీకు అసాధ్యమేది లేదు నాయన అని ప్రార్థన చేయి. నీకు ప్రేరేపణ కలిగింది, ప్రార్థన చేయి. నీ అవసరతలు ప్రభువుకు చెప్పుకో. నీ కుటుంబం గురించి ప్రార్థన చేయి. వారి పేర్లు పెట్టి ప్రార్థన చేయి. ఉందా అలవాటు మీకు? ఎన్ని వ్యతిరేకతలు వచ్చినా ఈరోజు కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నారా? కుటుంబ ప్రార్థన చేసుకోకుండా చాలామంది ఉన్నారు, నాకు తెలుస్తూ ఉంది. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు మీ అందరితో ఈ రోజున. ఖచ్చితంగా కుటుంబ ప్రార్థన తర్వాత ఫుడ్ తినండి. ఒకవేళ కుటుంబ ప్రార్థన చేసుకోకపోతే ఆ రోజు రాత్రి ఫుడ్ మానేయండి. కుటుంబ ప్రార్థన ఖచ్చితంగా చేసుకోవాలి. కుటుంబం అంతా, పిల్లలు, భర్త, భార్య, ఆ కుటుంబం ఎంతమంది ఉంటే అంతమంది కూర్చొని ప్రార్థన చేయాలి, ఏకీభించాలి. ఒక రెండు పాటలు పాడాలా, కనీసం ఒక అధ్యాయం చదవాలా. ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలి. అది కుటుంబ ప్రార్థన అంటే. ఏదో ఇంటికి ఒక అమ్మ ఒకటి ప్రార్థన చేయడం, నాన్న ఒకటి ప్రార్థన చేయడం కాదు. నేర్చుకోండి. ప్రభువుని అడగండి, ప్రభువా నాకు ప్రార్థన నేర్పయ్యా, నాకు సహాయం చేయి నాయన. ఆయన మీకు నేర్పిస్తాడు. మీరు ప్రార్థన చేస్తే దేవుడు ఆలకించే దేవుడు. ఆయన రాయి రప్ప చెట్టు పుట్ట కాదు మౌనంగా ఉండడానికి. నువ్వు ప్రార్థన చేస్తే చాలు, ఆయన నీ మనవిని ఆలకించి నీ అక్కర్లు నీ అవసరతలు తీర్చే దేవుడు మన యేసుక్రీస్తు ప్రభువారు. హల్లెలూయా, హల్లెలూయా. కష్టాలలో బాధల్లో ప్రభుని ఆరాధించండి, ప్రార్థించండి. చూడండి, ఒక మాట చూపిస్తా, ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. మీకా ఏడో అధ్యాయం పదకొండవ వచనం అందరం కలిసి చదువుదాం. నీ గోడలు మరలా కట్టించు దినము వచ్చుచున్నది, అప్పుడు నీ సరిహద్దు విశాలపరచబడును.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నేను చెప్పే మాట మీకు అర్థమవుతా ఉందా? నీ గోడలను మరలా కట్టించు దినము వచ్చుచున్నది. నువ్వు ప్రార్థన చేస్తానే ఉండు. ఏ గోడ అయితే పడిపోయిందో, అంటే నీ జీవితం పడిపోయి ఉండొచ్చు, నువ్వు కృషించిపోయి ఉండొచ్చు, వ్యాధులతో, బాధలతో, కుటుంబ సమస్యలతో, అవమానంతో, నిందలతో నీ గోడ కూలిపోయి ఉందేమో. దేవుడు అంటున్నాడు, కట్టించు దినము వచ్చుచున్నది. హల్లెలూయా. కట్టేవారెవరు? యేసు ప్రభు కడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ సరిహద్దుని విశాలపరిచి దేవుడు నీ బౌండరీస్ దాటిపోతా యేసు నామములో. హల్లెలూయా, హల్లెలూయా. విశాలపరిచే దేవుడు మన దేవుడు. కాబట్టి నమ్మకంగా ప్రార్థన చేసుకోండి. ఏ సిచ్యువేషన్లో ఉన్నా, కడుపు ఖాళీగా ఉన్నా, కడుపు నిండినా, ఇండ్లున్నా ఇల్లు లేకపోయినా, వస్త్రాలున్నా వస్త్రాలు లేకపోయినా, ఏమి ఉన్నా ఏమి లేకపోయినా, కష్టాలలో అయినా, సుఖాల్లో అయినా, బాధల్లో అయినా, సంతోషంలో అయినా, అది శుభకార్యమైనా చావు కార్యమైనా, ఏ కార్యమైనా సరే అక్కడ ఏముండాలా? ప్రేయర్, ప్రార్థన కూడిక జరగాల, ప్రార్థన ఉండాలి అక్కడ. నేను చెప్పేది మీకు అర్థమవుతుందా? అప్పుడు ఆయన కట్టిస్తాడు మీ పడిపోయిన గోడను. హల్లెలూయా. నాకు ఒక పాట భలే ఇష్టం, అయితే చిన్న చరణం పాడతాను, వినండి. పడిపోవు వారందరినీ లేపెడి వాడవు నీవే ప్రభు. పడిపోయే వారందరినీ లేపేవాడు ఆయనే. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నీ జీవితంలో పడిపోయి ఉండొచ్చు, లేపడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఉన్నారా ఎవరైనా యేసు ప్రభుని మీ సొంత రక్షకునిగా చేర్చుకోవడానికి ఇష్టపడుతున్నారా? Are ready? ప్రార్థన చేసుకోండి, ప్రార్థన జీవితం కలిగి ఉండండి. మీరు ఏదైతే అడుగుతారో ఆయన మీకు సర్వ సమృద్ధిని ఇచ్చేంత వరకు ఆయన కునుకడు, నిద్రపోడు. చూడండి, ఇంకొక మాట చూపిస్తాను. హబక్కూకు మూడో అధ్యాయము రెండో వచనం. యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యం నూతనపరచుము, సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయము, కోపించుచూనే వాత్సల్యము జ్ఞాపకము తెచ్చుకొనుము. హల్లెలూయా. ఏమని ప్రార్థన? ప్రభా, సంవత్సరాలు జరిగిపోతున్నాయి నాయన, నా జీవితంలో సంవత్సరాలు దాటిపోతున్నాయి, నూతన కార్యము జరిగించు, నూతన పరచుము నాయన, కోపించుచునే వాత్సల్యం నా మీద చూపించు నాయన, నన్ను జ్ఞాపకం చేసుకున్న ఆయన. ఇది ప్రార్థన. హల్లెలూయా. అయ్యా నా చేయి విడవద్దు నాయన, నా చేయి పట్టుకో తండ్రి, నా చేయి పట్టుకుని లేవనెత్తు నాయన ఈ ఊబిలో నుంచి అని ప్రార్థన చెయ్యాల. అప్పుడు దేవుడు నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడు.
ప్రార్థన అంటే చాలామంది సులువు అయిపోయింది కదా, ఎట్లా పడితే అట్లా కూర్చోవడము, తల మీద స్త్రీలు ముసుగేసుకోరు, సంఘాలలో ఈ మధ్య పెద్ద ఫ్యాషన్ అయిపోయింది కదా. ఎలా పడితే అలా ఉంటారు, ప్రార్థన జరిగి లేచిపోతూ ఉంటారు, టాయిలెట్లు పోతూ ఉంటారు, ప్రార్థన జరుగుతూ ఉంటుంది, నీళ్ళు తాగా నీళ్ళు తాగుతూ ఉంటారు, తినేవాళ్ళు తింటూ ఉంటారు, వంగి వంగి ఫోన్లు మాట్లాడే ఫోన్లు, చాటింగ్లు చాటింగ్లు. ప్రార్థన సమయంలో ప్రార్థన అంటే నువ్వు అర్థ నీ బాధను, నీ ఆర్త ధ్వనిని తెలియచెప్పడం, నీ జీవితంలో ఉన్న నష్టాలు, బాధలు, వేదనలు ప్రార్థన విజ్ఞాపన చేసుకోవడం. ఎందుకంటే నేను చాలాసార్లు చెప్తాను, నీ సమస్యలన్నిటికీ పరిష్కారం యేసయ్యే. హల్లెలూయా. నీ జీవితంలో ఏ కార్యము జరగాలన్నా అది దేవుని ద్వారా జరగాల్సిందే. కానీ ప్రార్థనలో నిర్లక్ష్యం ఎప్పుడు ఉండొద్దని దయచేసి నేను మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నా. ప్రార్థన జరిగేటప్పుడు కానీ, వాక్యం జరిగేటప్పుడు కానీ, అటు ఇటు తిరగడం కానీ, ఏది పడితే అది మాట్లాడడము, పక్కన వాళ్ళతో మాట్లాడడము, ఏదైనా కార్యము మధ్యలో దూరి పాస్టర్ని డిస్టర్బ్ చేయడము. కొంతమంది పెళ్ళిళ్ళలో పాస్టర్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటారు కదా, తొందరగా ముగించేసేయి అని ఒక చీటి రాసి పంపిస్తూ ఉంటారు పాస్టర్ గారికి. పుట్టినరోజు ఫంక్షన్లలో అంతే, చావుల దగ్గర అంతే కదా. శ్రద్ధగా వాక్యం వినండి, శ్రద్ధగా ప్రార్థనలు ఏకీభవించండి, అదే మీ పని. గుర్తుపెట్టుకోండి, మీరు ఎంత ప్రార్థనలో ఉంటారో అంతగా దేవుడు ఆలకిస్తాడు. ఎంతైతే మీరు ప్రార్థన చేస్తారో అన్ని అవసరాలు మీకు తీర్చబడతానే ఉంటాయి. Without prayer you can't see miracles. ప్రార్థన లేకుండా నీ జీవితంలో అద్భుత కార్యాలు జరగవు, ఇది వాస్తవం. కాబట్టి మీరందరూ తప్పకుండా ప్రార్థన చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా భావిస్తూ ఉన్నాను. ఎడతెగక అందరూ ప్రార్థన చేసుకోండి, మెలకువగా ప్రార్థన చేసుకోండి. దేవుడి కొద్ది మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యమును దీవించని, ఆశీర్వదించని, నీరు కట్టి ఫలింపు చేయమని వేడుకుంటూ, ప్రభా ఎక్కడైతే ఏ ప్రాంతం నుంచి ఈరోజు ఈ ప్రసంగంలో ఏకీభవించారో వారి జీవితంలో వారు కూడా ప్రార్థన జీవితం కలిగి, ప్రార్థన అనుభవం కలిగి ఉన్నట్లుగా సహాయం చేయమని, ఎడతెగక ప్రార్థన చేసేవారిగా సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Praise the Lord, praise the Lord. అందరికీ వందనాలు. మరి భారభరితమైన పరిచర్య, ఎంతో ఖర్చుతో కూడిన పని, లక్షలతో కూడిన పని, వేలతో కూడిన పని. ప్రతిరోజు మరి టీవీ ఛానల్లో ప్రసంగాలు అందిస్తూనే ఉన్నాం. మరి టీవీ ప్రసంగాలు ఇంకా వేరే వేరే ఛానళ్ళల్లో కూడా ఇవ్వాలని ఆశపడుతున్నాం. ఈ సత్యమైన మాటలు అనేక మంది వినిపించాలని ఆశపడుతున్నాం. అన్ని దానాల కంటే సువార్త దానం గొప్పది. కాబట్టి మీరు ముందుకు రండి, సువార్త దానం చేయండి. మరి ఈ టీవీ మినిస్ట్రీ కొరకు మీ వంతు మీరు సహకరించాలని ఆశపడుతున్నట్లయితే మీరు ముందుకు వచ్చి మరి ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. మరి నేను మీకు తెలియపరుస్తాను. అదే రీతిగా మరి మరి ఒకవేళ మందిర నిర్మాణానికి కూడా మీరు సహకరించాలని ఆశపడుతున్నట్లయితే మీకు స్క్రీన్లో లాస్ట్లో చూపిస్తారు. చర్చ అంతా చూడండి, నిదానంగా చూడండి. తొందరపడి అప్పుడే టీవీ కట్టేయొద్దు, అప్పుడే టీవీని మూసేయొద్దు.
చూడండి, చివరి వరకు నమ్మకంగా చూడండి, మందిర నిర్మాణం అంతా చూడండి. మీ కుటుంబం తరపున ఒక ఇటుకకైనా మీరు స్పాన్సర్ చేయండి, ఒక ట్రాక్టర్ ఇసుకకైనా మీరు స్పాన్సర్ చేయండి, ఒక ట్రాక్టర్ కంకరకైనా, ఒక పది ప్యాకెట్ల సిమెంట్కైనా, లేదంటే ఒక కడ్డీలకైనా, మీకు దేవుడు ఏది ప్రేరేపిస్తుంది, లేబర్ ఛార్జెస్కైనా మీరు ముందుకు రండి. అతి గొప్ప మందిరం, పది గ్రామాలకు ఆరాధించుకోవడానికి, ప్రార్థించుకోవడానికి మంచి మందిరం దేవుడు ఏర్పాటు చేస్తాడు. కాబట్టి మీరు అందరూ ముందుకొచ్చి మీరు సహకరిస్తారని ఆశపడుతున్నాను. దేవుడు మీకు ఆ కృప ఇచ్చాడు, నా దగ్గర లేదనుకోవద్దు. మీకు దేవుడు ఎంత ప్రేరేపిస్తే అంత. స్క్రీన్ మీద కనపడుతున్న మా ఫోన్పే నెంబర్కి మీరు సపోర్ట్ చేయండి. మీరు గమనించండి, ఈ దీన సేవకుని, ఈ సేవను మీరు సహకరించండి, ముందుకు తీసుకెళ్ళండి. మీరు చేయలేని పని ఒక యవనస్తుని నేను చేస్తున్నప్పుడు, ఉన్నది ఉన్నట్లుగా ప్రకటిస్తున్నప్పుడు, నన్ను మీ మనవడిగా, మీ తమ్ముడిగా, మీ అన్నగా, మీ యొక్క బంధువుగా, మీ దైవజనునిగా, మీ సేవకునిగా నన్ను జ్ఞాపకం చేసుకొని మరి పరిచర్య మీరు సహకరించాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. మరి మీకు ఏదైనా ప్రార్థన అవసరాలు ఉన్నా కూడా స్క్రీన్ మీద ఇక్కడ కనపడుతున్న నెంబర్కి మీరు ఫోన్ చేయండి. మరి నేనే మాట్లాడతాను. ఓకే, నేను మాట్లాడలేకపోతే మరి నా భార్య పాస్టమ్మ గారు కానీ, లేదా సంఘంలో ఉన్న వారు కానీ ఎవరో ఒకరు మీతో మాట్లాడతారు. ఖచ్చితంగా మీ బాధలు వింటాం, మీ గురించి రాసుకుంటున్నాం. ప్రతి దినము ప్రతి రాత్రి అందరి కోసం మరి నేను ప్రార్థన చేస్తున్నాను. మరి ఈ శుక్రవారం ప్రత్యేకంగా ఉపవాస ప్రార్థన ఉంది. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు వచ్చిన ప్రతి ఒక్కరికి ఆశీర్వాద భోజనాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులు మీరు రావచ్చు, ఇక్కడే ఉండొచ్చు. మీకు రూమ్స్ కానీ అన్నీ ఏర్పాటు చేస్తాము. మూడు పూట్ల మీకు ఫుడ్ కూడా ఏర్పాటు చేస్తాము. కాబట్టి మీకు అన్ని రకాలుగా మేము సెట్ చేస్తాం. మీరు రావాలంటే సంతోషంగా రండి. మీరు అందరూ మాతో కలిసి పాల్గొనండి. బలమైన ఉజ్జీవమైన ఆరాధన, శక్తివంతమైనటువంటి వాక్యముతో దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు. కాబట్టి మీరందరూ సిద్ధపడితే రండి. ముఖ్యంగా మరి టీవీ ఛానల్ కొరకు, మందిర నిర్మాణం కొరకు మీ కానుకలు పంపించి మీరు సపోర్ట్ చేయాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. రేపటి దినం మీరు కూడా స్పాన్సర్ చేయండి. రేపటి దినం కోసం మీరు ముందుకు రావాలని మరీ మరీ మీకు మనవి చేస్తున్నాను. అటు కృప దేవుడు మీకు దయచేయును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. Praise the Lord. May God bless you all. Amen.
మా అమ్మగారికి కన్ను కనపడేది కాదు. త్వరగా ప్రార్థన చేయించుకుని హాస్పిటల్లో తీసుకెళ్ళి చూపించిన తర్వాత మా అమ్మగారి కన్ను చాలా బాగా కనపడటం మొదలుపెట్టిందండి. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.
నాకు కాలు చీలమండలు నొప్పట్టి కొంత ఇంచుమించు ఐదు సంవత్సరాలు అవుతుందండి. ఎన్ని మందులు వాడినా ఏమో కూడా నాకు నయం అవ్వలేదు. కేవలం తైలం రాసుకున్న కాడి నుంచి కూడా దేవుడు నన్ను స్వస్థపరిచి నిలుపుతున్నాడు. అలాగే నా భార్య కూడా కాలు నొప్పి పట్టింది, నా బిడ్డను కూడా స్వస్థపరిచి దేవుడు తీర్చిదిద్దని నేను చిన్న చిన్న సాక్ష్యం దేవుడు దీవించును కాక.
చుట్టూ ఉన్న కాలువలు అన్నిటి కూడా క్లీన్ చేయించుకోవడం జరిగింది. పైన పరిశుద్ధ స్థలంలో ఇసుక పోయడం జరిగింది. అలాగే పక్కన రెండు రూములు మాదిరి ఉన్నాయి కదా, దాంట్లో కూడా ఇసుక పోయడం జరిగింది. అలాగే మందిరంలో కూడా ఇసుక పోయడం జరిగింది. కొంచెం కూర్చోవడానికి వీలుగా రోజు రోజుకి మందిరం ఎత్తు లేపుకుంటూ హైట్ లేపుకుంటూ వచ్చాము. ప్రారంభం దినముల నుంచి మొత్తం కూడా పిల్లర్స్ తీయడం జరిగింది. అలాగే రూములన్నీ కట్టారు, చూస్తున్నారా? రూములు పక్కన గోడలు కట్టారు, మీరు గమనిస్తూ ఉన్నారు. చూడండి ఎంత చక్కగా గోడలు పైకి కట్టారో, ఎలాగ మధ్యలో పిల్లర్స్ వేసారో అన్ని చూడొచ్చు. మీరు గమనిస్తూ ఉన్నారు. మరి గుంతలు తీసి పిల్లర్లు భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక ఎనిమిది పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక నలభై ట్రాక్టర్లు ఇసుక తోలించాము లోపలికి. ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలో పెట్టండి. ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి. శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగక ముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు. అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.